హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ Zamindaru Manavatvam. ఇది ఒక బెంగాలీ జానపద కథ. జమీందారు మానవత్వం. సంవత్సరం అంతా ఎదురుచూసిన దుర్గాపూజ ఉత్సవ సమయం రానే వచ్చింది. మట్టితో చేసిన కాళీమాత విగ్రహాన్ని జమీందారు భవనంలోని విశాలమైన గదిలో ప్రతిష్ఠించారు. జమీందారు ఇంట్లో జరుగుతున్న పూజలో పాల్గొనడానికి ఆయన ఆహ్వానం మేరకు దూర ప్రాంతాల నుంచి కూడా కొందరు బంధుమిత్రులు వచ్చారు. జమీందారు వాళ్లకు చిరునవ్వుతో ఆప్యాయంగా స్వాగతం పలికాడు. మేళతాళాలతో పూజా కార్యక్రమం ఆరంభమైంది. పూజారులు మంత్రాలు వల్లించసాగారు. దుర్గామాత దర్శనం కోసం వందలాది మంది స్త్రీ పురుషులు జమీందారు భవనం ముందు గుమిగూడారు. పూజా విధిలో ముఖ్యమైన భయానక ఘట్టం ఆరంభమైంది. కాళీ విగ్రహం ముందు మేకపోతులను బలిచ్చారు. ఆ దృశ్యాన్ని చూసి కొందరు భక్తితో శివమెత్తి లెంపలు వేసుకుంటే మరికొందరు దానిని చూడలేక తలలు తిప్పుకున్నారు. ఇంకా కొందరు భయంతో కళ్ళు మూసుకున్నారు. పూజా కార్యక్రమం పూర్తయ్యాక అక్కడ బలిచ్చిన మేకపోతులను కోసి విందు భోజనం ఏర్పాటు చేశారు. ఊరి ప్రజలు, దూర ప్రాంతాల నుంచి వచ్చిన బంధుమిత్రులు రుచికరమైన మేకపోతుల మాంసం వంటకాలను కావలసినంత తిన్నారు. కాళీ పూజలో వాళ్ళు ఆతృతగా ఎదురుచూసింది కూడా ఈ విందు భోజనం కోసమే. విందు భోజనాలు పూర్తయ్యాక బంధుమిత్రులు కాళీమాత ప్రసాదం పుచ్చుకుని జమీందారు వద్ద సెలవు తీసుకుని వచ్చే ఏడు ఉత్సవం ఎప్పుడు వస్తుందా అన్న ఆశతో సంతోషంగా బయలుదేరారు. ఇలా ఏటా ఉత్సవాలతో విందు భోజనాలతో కొన్నేళ్లు గడిచిపోయాయి. ఒక సంవత్సరం ఉత్సవం సమయం దగ్గర పడింది. పూజకు ఏర్పాట్లు ఆరంభమయ్యాయి. ఏటా కాళీమాతకు బలి ఇవ్వడానికి మేకపోతులు అమ్మే మేకల కాపరి ఈ ఏడు ఎన్ని మేకపోతులు కావాలో తెలుసుకుని వెళ్ళడానికి వచ్చాడు. వాణ్ణి చూడగానే, వద్దు, ఇకపై జంతు బలులు వద్దు అన్నాడు జమీందారు చౌదరి. ఆ మాట విని మేకల కాపరి హతాశుడయ్యాడు. అక్కడున్న జమీందారు మిత్రులు, సిబ్బంది కూడా దిగ్భ్రాంతి చెందారు. ఎంతో కాలంగా వస్తున్న సంప్రదాయాన్ని ఇప్పుడు జమీందారు ఎలా కాదనగలడు? పైగా తమకు కావలసినంత విందు భోజనం తినడం అన్నది ఆ ఉత్సవం రోజున మాత్రమే సాధ్యం. ఆ అవకాశం కూడా చేజారిపోతుంటే ఊరుకోగలరా? వాళ్లల్లో కొందరు జమీందారు భార్యను కలుసుకుని, అమ్మా, తమరు కరుణామయులు, మనస్సాక్షి కలిగిన వారు. కాళీమాత సంవత్సరానికి ఒక్కసారే తమ ఇంటికి వస్తుంది. ఆమెకు ఇష్టమైన ఆహారాన్ని ఇవ్వకుండా ఉండవచ్చా? మనల్ని గురించి ఆ తల్లి ఏమనుకుంటుంది? వచ్చి వెళ్ళాక మనల్ని గురించి ఇతర దేవతలతో ఏం చెప్పగలదో ఆలోచించి చూడండి.
ఇన్నాళ్ళు చక్కగా జరిపిన దానిని ఇప్పుడు ఆపడం సబబుగా ఉంటుందా అని మొరపెట్టుకున్నారు. నిజానికి దేవతా విగ్రహం ముందు జంతుబలులు ఇవ్వడం నాకు ఇష్టం లేదు. భక్తితో ప్రార్థిస్తున్నప్పుడు జంతువులను బలి ఇవ్వడం ఆ వాతావరణాన్ని భయంతో నింపుతుంది. ఇది మనుషులుగా మనం చేయకూడని పని. ఇప్పటికైనా జమీందారు గారికి జీవహింస, రక్తపాతం కూడదనే మంచి ఆలోచన రావడం మనమంతా సంతోషించదగ్గ విషయం. ఇకపై ఆయన జంతుబలులను అనుమతించరనుకుంటాను అన్నది జమీందారు భార్య. అయినా వెళ్ళిన వాళ్ళు ఒక పట్టాన వదలకుండా జంతుబలులు ఇవ్వడానికి జమీందారుని ఎలాగైనా ఒప్పించమని ఆమె కాళ్ళ వేళ్లా పడి వేడుకున్నారు. ఆ రోజు సాయంకాలం జమీందారు తీరిగ్గా వాలుకుర్చీలో కూర్చుని ఉన్నాడు. సేవకుడు కాళ్ళు పడుతున్నాడు. అప్పుడు ఆయన భార్య ఆయన్ను సమీపించి పక్కగా నిలబడి, ఉత్సవాల గురించి నాదొక అనుమానం అన్నది మెల్లగా. ఏమిటి అన్నట్టు చూశాడు జమీందారు. జంతువులను బలివ్వడం ఉత్సవాలలో ప్రధాన అంశంగా ప్రజలు భావిస్తున్నారు. దేవతకు కూడా అవి చాలా ఇష్టమని విజ్ఞులైన తమ మిత్రులే చెబుతున్నారు. ఇది నిజమేనా అని అడిగింది భార్య. జమీందారు చౌదరి కోపంతో లేచి నిలబడి, విజ్ఞులైన మిత్రులు, నువ్వు వాళ్లను అన్నీ తెలిసిన వారని అంటావా? వాళ్లలాగే నీకు మానవత్వం అన్నది లేకుండా పోయిందా అన్నాడు బాధతో నిండిన స్వరంతో. జమీందారు భార్యకు నోట మాట రాలేదు. తన భర్త అహింస పట్ల ఆకర్షితుడు కావడం, జంతుబలులివ్వడం అమానుషమని భావించడం ఆమెకెంతో ఆనందం కలిగించింది. దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. నేను మానవత్వం లేనిదాన్ని కాను అన్నది బాధగా. నీకు మానవత్వం ఉందా? మరి నా పట్ల ఎందుకు అంత అమానుషంగా ప్రవర్తిస్తున్నావు? ఇటీవల నేను చేపలు మాత్రమే తింటున్నాను. మాంసం ముట్టుకోవడం లేదని చూస్తున్నావా లేదా? పోయినేడాదే సగం పళ్ళు ఊడిపోయాయి. ఎలాగో కష్టపడి అతి ప్రయత్నం మీద మాంసాన్ని నమిలి మింగగలిగాను. ఇప్పుడు నా పళ్ళన్నీ ఊడిపోయాయి. ఒక్క ముక్కను కూడా నమలలేను. చుట్టూ నా అతిథులందరూ మాంసం తింటుంటే నన్ను కేవలం చేపలు, శాకాహారంతో సరిపెట్టుకోమంటావు అంతేనా? నువ్వు కోరుకునేది అదే కదా? అది నా పట్ల అమానుషత్వమా కాదా చెప్పు అన్నాడు జమీందారు. తన భర్త చెబుతున్న అహింసకు అర్థం ఏమిటో, దాన్ని ఆయన పాటించడానికి కారణం ఏమిటో గ్రహించిన జమీందారు భార్య మౌనంగా ఉండిపోయింది. ఇదండి జమీందారు మానవత్వం అనే బెంగాలీ జానపద కథ. బెంగాలీలకు చేపలు శాకాహారంతో సమానం.
ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. దురాచారం అనే జాతక కథను విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో బోధిసత్వుడు బ్రహ్మదత్తుడి కుమారుడిగా జన్మించాడు. అతనికి బ్రహ్మదత్త కుమారుడని నామకరణం చేశారు. అతను తక్షశిలకు వెళ్ళి 16 ఏళ్లు నిండే లోపునే వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు చదివాడు. అతను విద్య పూర్తి చేసుకుని తిరిగి రాగానే తండ్రి అతనికి యౌవరాజ్యాభిషేకం చేశాడు. ఆ కాలంలో కాశీరాజ్యంలో ప్రజలు అనేక దేవతలను పూజించేవారు. అనేక జాతరలు చేసేవారు. జాతరలు జరిగినప్పుడల్లా గొర్రెలను, మేకలను, కోళ్లను దేవతలకు బలిచ్చి వాటి రక్తం నైవేద్యం పెట్టేవారు. బ్రహ్మదత్త కుమారుడు ప్రజల మూఢ విశ్వాసాలను, దురాచారాలను చూసి చాలా బాధపడేవాడు. నేను రాజునయ్యాక ఈ దురాచారాలనన్నింటినీ అరికడతాను, నేల మీద ఒక్క చుక్క రక్తం రాల్చకుండా చేస్తాను అని అనుకునేవాడు. కాశీనగరం వెలుపల ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టులో ఒక దేవత ఉన్నదని, మొక్కుకున్న వాళ్లకు ఆ దేవత పిల్లలనిస్తుందని, ఇతర కోరికలేవైనా ఉంటే ఈడేర్చుతుందని ప్రజలు నమ్మేవాళ్ళు. ఒకనాడు బ్రహ్మదత్త కుమారుడు రథమెక్కి ఊరి వెలుపల ఉన్న మర్రి చెట్టు వద్దకు వెళ్ళాడు. ఆ చెట్టు చుట్టూరా అనేక మంది స్త్రీలు, పురుషులు భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు చేస్తున్నారు. చెట్టుకు అంత దూరంలోనే యువరాజు రథం దిగి చెట్టును పూలతో పూజించి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేశాడు. ఆ తర్వాత అతను తన రథమెక్కి నగరంలోకి తిరిగి వెళ్ళిపోయాడు. అది మొదలు అతను తరచూ ఆ మర్రి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టు చేమలపై, క్షుద్రదేవతలపై విశ్వాసం ఉండే మామూలు మనుషుల్లాగే చెట్టును పూజిస్తూ దాని చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ రాసాగాడు. కొంతకాలం ఇలా గడిచాక ముసలిరాజు చనిపోయాడు. బ్రహ్మదత్త కుమారుడు కాశీరాజ్యానికి రాజయ్యాడు. రాజ్యాభిషేకం అయిన వెంటనే అతను నిండు పేరోలగం ఏర్పాటు చేసి అందులో ఈ విధంగా మాట్లాడాడు. నేను రాజునెలా అయ్యానో మీరెవరూ ఎరగరు. కానీ యువరాజుగా ఉన్న కాలంలో నేను ఊరి బయట ఉండే మర్రి చెట్టును భక్తి శ్రద్ధలతో పూజించి వస్తూ ఉండిన సంగతి మీరెరిగే ఉంటారు. నన్ను రాజును చేసినట్టయితే ఆ మర్రి చెట్టుకు 1000 జీవాలను బలిస్తానని మొక్కుకున్నాను. ఈనాటికి నా కోరిక ఈడేరింది. అన్నమాట ప్రకారం మొక్కు చెల్లించాలి. మర్రి చెట్టుకు తప్పకుండా బలి జరగాలి. ఈ సంగతి వినగానే సభికులంతా పరమానందభరితులయ్యారు. మంత్రులు, మహారాజా, తాము మర్రి చెట్టుకు ఏ జంతువులను బలి ఇస్తామనుకున్నారో సెలవిప్పించండి. వెంటనే అన్ని ఏర్పాట్లు చేయిస్తాం అన్నారు.
నేను బలిస్తానని మొక్కుకున్నది జంతువులను కాదు, దేవతలకు జంతువులను బలిచ్చే మనుషులను. అటువంటి వారిని 1000 మందిని తీసుకురండి, నా మొక్కు చెల్లించుకుంటాను. ఈ రోజు లగాయతు ఎవరెవరైతే దేవతలకు బలులిస్తారో వారు మర్రి చెట్టుకు బలి చేయబడతారని దేశమంతటా చాటింపు వేయించండి అన్నాడు రాజు. సభికులు నిర్విణ్ణులైపోయారు. కానీ వారు బలులలో నమ్మకం ఉన్నవారే గనక ఏమీ అనలేకపోయారు. దేశమంతటా చాటింపు జరిగింది. అది మొదలు ఇంద్రజాలంలాగా కాశీరాజ్యంలో జంతుబలులు మటుమాయమయ్యాయి. ఇదండి దురాచారం అనే జాతక కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.